అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం నలభై ఐదవ భాగం. అభి మీటింగ్ తీసుకొని ఆఫీస్ రూమ్లో ఉండగా సత్య లోపలికొచ్చాడు. సార్, మనం కొత్తగా కట్టించిన బిల్డింగ్ స్లాబ్ పడిపోయిన తర్వాత అందులో గాయపడిన వాళ్ళందరికీ నష్టపరిహారం ఇచ్చాము. ఆ తర్వాత బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా చాలా సాఫీగా జరిగింది. అంతేకాదు, వ్యాపార లావాదేవీలు కూడా సజావుగానే ఉన్నట్టున్నాయి. కానీ ఎప్పుడైతే మీరు లగ్జరీ డిజైనర్ రోహిణి మేడంని అక్కడికి ట్రాన్స్ఫర్ చేశారో అప్పటి నుండి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది. అసిస్టెంట్ సత్య మాటలు వింటుంటే దాని వెనకాల కారణమెవరో అభికి స్పష్టంగా తెలిసింది. రిక్కీ కూడా అదే నిర్ధారించాడు. కానీ రోహిణి మనోహర్ చెప్పినట్టు ఎందుకు వింటుందో అర్థం కాలేదు. మనోహరే చేయిస్తున్నాడనటానికి ఖచ్చితమైన సాక్ష్యం కూడా లేదు. అభి, రిక్కీ ఎప్పుడైతే మనోహర్ని గమనించటం మొదలుపెట్టారో అతనిలో చాలా రహస్యాలున్నాయని అర్థమైంది. సత్య మాట్లాడుతూనే ఉన్నాడు. అభి ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా రోహిణి కొన్ని రోజులకి కొన్ని డాక్యుమెంట్స్తో కనిపించకుండా పోయింది. ఎక్కడికి వెళ్ళింది ఎవరికీ తెలీదు. సత్య సేకరించిన కొన్ని విషయాలు చెప్తుండగా అభి ఆలోచిస్తూ వింటున్నాడు. అభి ఈషాకేమీ చెప్పలేదు. కానీ జీకే కంపెనీలో ఏదో జరుగుతుందని ఈషాకు అర్థమైంది. అభి మూడు రోజులుగా రాత్రులు సరిగ్గా నిద్రపోవటం లేదు. దీనికంతటికీ కారణం మనోహరే అని పదే పదే ఈషాకి అనిపిస్తూ ఉంది. రిక్కీ కూడా చాలాసార్లు చెప్పాడు. అంతేకాదు, నరేంద్ర కూడా మనోహర్తో జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. జీకే ఎంటర్టైన్మెంట్ కంపెనీ నుండి విడుదలైన మూవీని కొనుక్కోవడానికి స్పాన్సర్స్ ఎవరూ ముందుకు రాలేదు. వాళ్ళు కొనుక్కోకుండా ఎవరో అడ్డుపడుతున్నారు. అభి ఆ రాత్రివేళ ఇంకా ఆఫీస్ నుంచి ఇంటికి రాలేదు. నాలుగు రోజుల నుండి ఆలస్యంగానే వస్తున్నాడు. ఈషాకి నిద్ర పట్టడం లేదు. మొబైల్ తీసుకొని వాట్సాప్ ఓపెన్ చేసింది. అందరూ జీకే కంపెనీ నుండి విడుదలైన మూవీ గురించే అడుగుతున్నారు. కొంతమంది వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఈషాకి విసుగ్గా అనిపించింది. వీళ్ళందరూ ఫ్రెండ్సా? ఫ్రెండ్స్గా నటిస్తూ చుట్టూ తిరిగేవాళ్ళు. ఇలాంటి వాళ్ళు ఎందుకుంటారో అంటూ ఫోన్ పక్కన పెట్టబోతుండగా ప్రియా నుండి ప్రైవేటుగా మెసేజ్ వచ్చింది. ఈషా, లెగిసే ఉన్నావా? అడిగింది ప్రియా. అవునన్నట్టు ఎమోజీని పంపించింది ఈషా. నీకో విషయం చెప్పాలనుకుంటున్నాను ప్రియా అంది. చెప్పమని రిప్లై ఇచ్చింది ఈషా. మనోహర్ అభిని ఏదో చెయ్యాలనుకుంటున్నాడు. ఏంటి అన్నది నాకు స్పష్టంగా తెలీదు. అతని దగ్గర చాలా రహస్యాలున్నాయి. అవి కనిపెట్టడానికి అభి ఎవరినైనా ఏర్పాటు చేయటం మంచిది. అతను పూర్తిగా ఒక సైకోలాగా ప్రవర్తిస్తున్నాడు అంది ప్రియా. మాకు కూడా అతని మీద అనుమానంగానే ఉంది, జాగ్రత్తగానే ఉన్నాం ఈషా చెప్పింది. ప్రియా ఇంకా ఏదో టైప్ చేస్తున్నట్టు కనిపించింది. ఈషా, అతను మనమందరం అనుకునేలాంటి సైకో కాదు.
ఒక రకంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. నాతో ఎప్పుడు కలిసి లేడు. నన్ను తాకనైనా తాకలేదు. కానీ నన్నెప్పుడు భయపడతాడు. నేను చెప్పేది అర్థం చేసుకుంటావనుకుంటున్నాను. నీతో మాట్లాడేటప్పుడు మాత్రమే అతను మంచిగా మాట్లాడతాడు. ప్రియ టైప్ చేసిందంతా చదివాక ఈషా thank you చెప్పి తన్ని కూడా జాగ్రత్తగా ఉండమని ఫోన్ పక్కన పెట్టింది. రెండో రోజు ఉదయం అభి ఈషా కలిసి బ్రేక్ఫాస్ట్ చేశారు. ఆఫీస్కి వెళ్లే ముందు ఈషా ప్రియ తనతో చేసిన చాటింగ్ గురించి చెప్పింది. అవును, కంపెనీలో చాలానే జరుగుతున్నాయి. రిక్కీ కూడా నిన్న ఒక వీడియో చూపించాడు. మనోహర్ రాజీవ్తో మాట్లాడుతున్నాడు. రాజీవ్ని తన కంపెనీలో పార్ట్నర్గా చేరమంటున్నాడు. దానివల్ల నన్ను సులువుగా ఓడించొచ్చు అని చెప్పాడు. కానీ రాజీవ్ ఒప్పుకోలేదు. ఆ మాట వినగానే ఈషా ఆశ్చర్యంగా చూసింది. అంటే రాజీవ్కి నన్ను ఓడించడం ఇష్టం లేదని కాదు, అతను ఓడించాలనుకుంటే అతనే తన శక్తితో స్వయంగా ఓడించాలనుకుంటున్నాడు. కానీ మనోహర్ దేని గురించి ఇదంతా చేస్తున్నాడు? అభి ఆలోచిస్తూనే ఈషాతో జరిగిందంతా వివరించాడు. అభి, ఇదంతా ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు. అది ఎంటర్టైన్మెంట్ కంపెనీ వల్ల నీకింకా ఒత్తిడి పెరిగింది కదా, ఈషా ఇబ్బందిగా అంది. అభి ఈషా బుగ్గగిల్లి, అదేం లేదు, ఇలాంటి చిన్న చిన్న వాటికే భయపడితే ఎలా? బిజినెస్ అన్నాక చాలా ఉంటాయి. ఇలాంటివన్నీ నువ్వు ఆలోచించకూడదు. నీ డ్యూటీ మధ్యాహ్నం కదా, అప్పటి వరకు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళొస్తాను అభి చెప్పి ఆఫీస్కి బయలుదేరాడు. అభి కూడా తనకొచ్చే లాభాలలో ఇలాంటి చిన్న చిన్న నష్టాలని అసలు పట్టించుకోలేదు. కానీ దీనికి కారణమైన వాళ్ళని అసలు వదిలిపెట్టాలనుకోలేదు. అభి ఆఫీస్ రూమ్కి వెళ్తుండగా సత్య ఎదురయ్యాడు. రోహిణి గురించి ఏమైనా తెలిసిందా? నడుస్తూనే అన్నాడు అభి. వెనకాలే సత్య నడవటం మొదలుపెట్టాడు. సార్, రోహిణి మేడం కనిపించట్లేదని నేనెప్పుడో కంప్లైంట్ ఇచ్చాను. కానీ వాళ్ళకు కూడా ఏమీ తెలియలేదు అభితో పాటు ఆఫీస్ రూమ్లోకి వస్తూ అన్నాడు సత్య. అభి తన చైర్లో కూర్చుంటూ సత్యని కోపంగా చూశాడు. అయితే ఏం చెయ్యాలి? మరో వంద సంవత్సరాలు ఎదురు చూడనా? పోలీసుల్ని నమ్ముకుంటే ప్రతీదీ చాలా నెమ్మదిగా జరుగుతుంది. వాళ్ళు కనిపెడతారన్న నమ్మకం నాకు లేదు. ఇంకా నువ్వు వెళ్ళొచ్చు. సత్యాన్ని పంపించగానే అభి తన ఫోన్ తీసి రిక్కీకి కాల్ చేశాడు. రిక్కీ, రోహిణి గురించి ఏమైనా తెలిసిందా? అడిగాడు అభి. ఆమె నెంబర్ని ట్రాక్ చేశాను. అది అపార్ట్మెంట్లోనే ఉన్నట్టొచ్చింది. అపార్ట్మెంట్ చెక్ చేస్తే అందులో ఆమె లేదు. ఆమె ఫోన్ని అపార్ట్మెంట్లో వదిలేసి వెళ్ళిందనుకుంటా. కానీ సిటీ దాటి కూడా బయటికి వెళ్ళలేదు రిక్కీ అన్నాడు. అయితే ఏమనుకుంటున్నావు? ఆమెకు ఏదైనా జరిగిందా అన్నాడు అభి. నిజానికి ఆమె ఉన్న అపార్ట్మెంట్కి సెక్యూరిటీ ఎక్కువ.
అనుమానించదగ్గ వాళ్ళందరినీ అడిగాను, ఆమె ఎక్కడా కనిపించలేదన్నారు. ఆమె స్వయంగా ఎక్కడికైనా వెళ్ళి దాక్కుందేమో రిక్కీ అన్నాడు. అభికి అనుమానంగా అనిపించింది. ఆమె తీసుకెళ్లిన డాక్యుమెంట్స్ దొరికితే గానీ మూవీ గురించి ఎలాంటి నిర్ణయం తీసుకోలేము. ఇది ఒక్కరోజుతో పోయే సమస్య కాదు. ఆమె ద్వారా ఎవరైతే చేయిస్తున్నారో వాళ్ళని పట్టుకోవాలి. ఒకవేళ నేనే అక్కడుంటే నాతోనే చర్చించేదేమో. అభి రిక్కీ దీని గురించి కాసేపు మాట్లాడాక ఫోన్ పెట్టేశాడు. తన శత్రువుకి జీకే కంపెనీ నాశనం అవ్వటమే కాదు, అంతకుమించి ఏదో కావాలి అనిపించింది అభికి. సత్యాన్ని పిలిచి వెంటనే ఫ్లైట్ బుక్ చేసుకుని అక్కడి నుండి బయలుదేరాడు అభి. వెళ్లేదారిలో ఈషాకి మెసేజ్ చేశాడు. ఈషాకి తిరిగి సమాధానం చెప్పడానికి లేదు. అప్పటికే అభి ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. అభి వేరే స్టేట్లో బిజినెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి అప్పుడప్పుడు ఇలా వెళ్తూనే ఉంటాడు. వెళ్ళిన ప్రతిసారి ఈషాకి బెంగగా భయంగా ఉంటుంది. కంపెనీలో జరిగే వాటిని అభి పూర్తిగా చెప్పకపోయినా మీడియా ద్వారా ఈషాకి తెలుస్తూనే ఉన్నాయి. అభి వెళ్ళి మూడు రోజులవుతుంది. ఈషాకి అభిని చూడాలని పదే పదే అనిపిస్తుంది. రాత్రిళ్ళు సరిగ్గా నిద్ర పట్టకపోవడంతో ఎక్కువగా తన తల్లి దగ్గరికి వెళ్ళి పడుకుంటుంది. ఈషా నిద్ర లేచేసరికి జీకే కంపెనీ గురించి, అభి గురించి రకరకాల వార్తలు మీడియాలో వినిపిస్తూనే ఉన్నాయి. అభి వ్యాపారంలో నష్టపోయాడంటూ, ఎంటర్టైన్మెంట్ కంపెనీలో దివాలా తీశాడంటూ రకరకాలుగా చెప్పుకుంటున్నారు. అభి సిటీలో లేడు. ఇలాంటి వార్త వినాల్సి వస్తుందని ఈషా అస్సలు అనుకోలేదు. వెంటనే జీకే కంపెనీకి బయలుదేరబోయింది. అప్పుడే సత్య ఫోన్ చేశాడు. Madam, Rohini madam dead body ఆమె అపార్ట్మెంట్లో దొరికింది. అభి సార్ని పోలీసులు తీసుకెళ్లారు. ఈ కేసు గురించే మాట్లాడుతున్నారు. సత్య ఆ మాట చెప్పగానే ఈషాకి తన గుండె కొట్టుకోవటం ఆగిపోయినట్టు అనిపించింది. ఏంటి, రోహిణి చనిపోయిందా? దానికోసం అభిని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారా అంటూ ఒక్కో పదాన్ని గుర్తు తెచ్చుకుంటూ చాలా కష్టంగా పలికింది ఈషా. మేడం, మీరేమీ భయపడకండి, మన వైపు న్యాయం ఉంది. అభి సార్ అంతా చూసుకుంటారు. నేను సార్తోనే ఉంటాను, అక్కడేం జరిగిందో చెప్తాను అంటూ ఫోన్ పెట్టేశాడు సత్య. సత్య బ్యూరోకి వచ్చేసరికి అభిని కూర్చోపెట్టి ఈ మూడు రోజులుగా ఏం జరిగిందో చెప్పిన మాటలన్నింటినీ రికార్డు చేస్తూ ఉన్నారు. ధనవంతుల్లో ఒకడైన అభి తన తండ్రి వ్యాపారాన్ని అతని తెలివితో బలంగా ముందుకు తీసుకెళ్తున్న అభిని ఒక చిన్న గదిలో కూర్చోపెట్టి అతని మాటల్ని రికార్డు చేస్తున్నారు. మిస్టర్ అభిరామ్, మీరు ఉదయం ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు ఎక్కడున్నారు? అడిగాడు పోలీస్ ఆఫీసర్. హోటల్ మ్యారియట్లో నా అసిస్టెంట్ సత్యతో కలిసున్నాను అభి చెప్పాడు. రోహిణి ఆమె సొంత అపార్ట్మెంట్లోనే చనిపోయింది. సుమారు ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు. ఆమె గురించి ఎంక్వైరీ చేస్తే ఆమె మీ కంపెనీలోనే పనిచేస్తున్నట్టు తెలిసింది. అది నిజమేనా? అడిగాడు అతను. అవును, ఆమె మా కంపెనీలో జనరల్ మేనేజర్గా పనిచేస్తుంది.
అయ్యుండొచ్చు, కానీ అది ఇంపార్టెంట్ కాదు. ఆమె చనిపోయే ముందు లాస్ట్ టెక్స్ట్ మెసేజ్ మీకే ఇచ్చింది. పోలీస్ అన్న మాట వినగానే అభికి ఆశ్చర్యంగా అనిపించింది. టెక్స్టా? నాకెలాంటిది రాలేదు. వస్తే నేను మీకు ఖచ్చితంగా చెప్పేవాడిని ఆశ్చర్యంగా అన్నాడు అభి. పోలీస్ ఆఫీసర్ కవర్ల నుండి రోహిణి మొబైల్ బయటికి తీసి చూపించాడు. ఆమె మెసేజ్ టైప్ చేసింది, కానీ సగమే చేసింది. చనిపోయే ముందు మీకు పంపించే అవకాశం దొరకలేదనుకుంటా. అంటే మీకేదైనా చెప్పాలనుకుంటుందేమో. పోలీస్ చెప్పిన మాట విని ఏంటది అంటూ ఆతృతగా అడిగాడు అభి. అందులో రెండే పదాలున్నాయి, అభిరామ్, నేను. ఆ తర్వాత ఏం టైప్ చేయాలనుకున్నారో, ఏం చెప్పాలనుకున్నారో. మర్డర్ చేసిన వాడు కావాలనే కన్ఫ్యూజ్ చేయడానికి అలా చేశాడేమో అభి నిశ్శబ్దంగా అన్నాడు. అలా కూడా అయ్యుండొచ్చు. అక్కడ మిగిలిన వాటిని, మొబైల్ని ఫింగర్ ప్రింట్స్ కోసం టెస్టింగ్కి పంపిస్తున్నాము. పోలీసు అడిగిన ప్రశ్నలన్నిటికీ అభి నిజాయితీగానే సమాధానం చెప్పాడు. గత కొన్ని రోజులుగా ఆమెలో జరిగిన మార్పుల్ని వివరించి చెప్పాడు. కంపెనీని ఎలా మోసం చేసిందో, రహస్యంగా ఉంచాల్సిన మెటీరియల్ని పబ్లిక్ డాక్యుమెంట్స్లో ఎలా కలిపిందో, కంపెనీకి చెడ్డ పేరు తేవడానికి ఎలా ప్రయత్నించిందో మొత్తం వివరించాడు అభి. ఆమెకి మీకు మధ్యలో ఏమైనా గొడవలున్నాయా? పోలీస్ ఆఫీసర్ అడిగాడు. అవునంటూ సమాధానం చెప్పాడు అభి. అందుకే మిమ్మల్ని అనుమానిస్తున్నాము అన్నాడు అతను. సత్యకి అదంతా వింటుంటే పిచ్చెక్కినట్టు అనిపించింది. ఏం మాట్లాడుతున్నారు సార్? నేను మా అభి సార్ ఒకే రూంలోని రాత్రంతా ఉన్నాము. ఆయన ఏ సమయంలో వెళ్ళి హత్య చేస్తారు? అయినా ఆయనే ఎందుకు చేస్తారు? చెయ్యాలి అనుకుంటే ఎవరితోనైనా చేయిస్తారు. అసలు మా సార్ని ఎలా అనుమానిస్తారు అంటూ కోపంగా అరిచాడు. అభి సత్యాన్ని షర్టు పట్టుకుని పక్కకి లాగి అతన్ని శాంతపరుస్తూ ఒక పక్కన కూర్చోపెట్టాడు. సార్, వాళ్ళేం మాట్లాడుతున్నారో చూసారా అంటూ కోపంగా మళ్ళీ లేవబోయాడు. అభి భుజం మీద చేయేసి నొక్కి నేను కూర్చోమన్నానా అంటూ సీరియస్గా అన్నాడు. అభికి కోపం తెప్పిస్తున్నానని సత్యకి అప్పుడు అర్థమైంది. వెంటనే నిశ్శబ్దంగా కూర్చున్నాడు. మీ అనుమానంలో తప్పులేదు. నేను మీకు అన్ని రకాలుగా సహకరిస్తాను. సాక్ష్యాలు ఖచ్చితంగా దొరుకుతాయి. నా ఆఫీస్లో పనిచేస్తున్న వాళ్ళెవరూ చనిపోవాలని నేను అస్సలు అనుకోను. బ్యూరోలో చెప్పాల్సిన సమాధానాలన్నీ చెప్పి రాత్రి ఎనిమిది గంటలకు కానీ హోటల్ గదికి చేరుకోలేదు అభి. రాగానే ఈషాకి ఫోన్ చేశాడు. అభి, ఏం జరిగింది? మీడియా అంతా నీ గురించే చెప్తున్నారు. రోహిణి ఎలా చనిపోయింది? ఆ విషయం తెలిసిందా? భయపడుతూ అడిగింది ఈషా.
నువ్వేం భయపడకు ఈషు, అంతా మంచే జరుగుతుంది. నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు, నన్ను నమ్ము అంటూ ఈషాని ఓదార్చాడు. ఈషా అభి మాట్లాడుతున్నంతసేపు ఏడుస్తూనే ఉంది. నీకులాంటి తెలివిగల వాళ్ళు కూడా ఇలా ఏడుస్తారా? ఏం జరిగిందో తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. బాధపడకు, నేను తొందరగానే వచ్చేస్తాను అభి అంటుంటే ఈషా కళ్ళు తుడుచుకుంటూ ఆ కాల్ని వీడియో కాల్ ఆప్షన్లోకి మార్చింది. అభి, నిన్ను చూసి చాలా రోజులైంది, నీ దగ్గరకు వచ్చేయాలనిపిస్తుంది. ఇప్పుడే వచ్చేస్తాను, గట్టిగా హత్తుకోవాలనుంది అంటూ స్క్రీన్ మీద కనిపిస్తున్న అభిని చేత్తో తడుముతూ మళ్ళీ ఏడ్చింది. అభి నవ్వేశాడు. అదిగో, అందుకే ఇలా వీడియో కాల్ చేయను, రేపటికల్లా వచ్చేస్తాను, నువ్వేం కంగారు పడకు అంటూ కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశాడు అభి. ఈషాకి ఆ తర్వాత నిద్ర పట్టలేదు. నిత్యతోటి హేమతోటి చాటింగ్ చేస్తూ అలానే ఉండిపోయింది. మనోహర్ ఇంటి దగ్గర ప్రియ తన సామానంతా సర్దుకుని ఒక పక్కగా పెట్టుకుంది. అతనితో కలిసి బ్రతుకుతున్నట్టు నటించడం తన వల్ల కావట్లేదు. ముందుగా ఆ ఇంట్లో నుండి బయటకొచ్చేసి ఆ తర్వాత అతనికి డైవర్స్ ఇవ్వాలి అనుకుంది. తన లగేజ్ అంతా తీసుకుని హాల్లో నుండి బయటకు వస్తూ ఉండగా అప్పుడే మనోహర్ వచ్చాడు. అది అతనొచ్చే టైం కాదు, కానీ ఎందుకొచ్చాడో ప్రియాకు అర్థం కాలేదు. అతన్ని చిరాగ్గా చూస్తూ ఇప్పుడెందుకొచ్చావు అని కోపంగా అడిగింది. నువ్వేంటి ఎక్కడికో వెళ్ళిపోదామనుకుంటున్నావు? అది నీ వల్ల కాదు నవ్వుతూ అంటూ వచ్చి సోఫాలో కూర్చున్నాడు మనోహర్. నీ మాట వినాల్సిన అవసరం నాకు అస్సలు లేదు, నేను వెళ్ళిపోతాను, తర్వాత డైవర్స్ పంపిస్తాను అంటూ అక్కడి నుండి కదలబోయింది ప్రియా. డైవర్స్ తీసుకోవడానికి ఇంకా టైం ఉంది, అది ముందే చెప్పాను, ప్రతిసారి పదే పదే చెప్పను అంటూ కోపంగా అన్నాడు. నిజానికి ప్రియ అంటే మనోహరికి అస్సలు ఇష్టం లేదు. ఆమెని ముట్టుకోవటమే కాదు, ఆమె వైపు చూడాలన్నా అసహ్యమే. కానీ తన్ని ఆపాలనుకుంటున్నాడు. నా నుంచి ఎంత దూరం పారిపోదామన్నా అది నీ వల్ల కాదు. అభి గురించి ఒక్కసారి కూడా ఆలోచించవా? వెళ్ళిపోతున్న ప్రియాని చూస్తూ అన్నాడు. అభి మాట వినగానే ప్రియ అక్కడే ఆగిపోయింది. అభిని నువ్వేం చెయ్యాలనుకుంటున్నావు? వెనక్కి తిరిగి కనుబొమ్మలు ముడుస్తూ అడిగింది. ఆల్రెడీ హత్యలో ఇరుక్కున్నాడు, ఇప్పట్లో బయటికి రాడు అంటూ నవ్వాడు మనోహర్. అభి గురించి నాకు తెలుసు, అతను హత్య చేయడు. అతను ఎంత పవర్ఫుల్లో నీకు తెలీదు, వెంటనే బయటకు వస్తాడు. ఇలాంటి మాటలు చెప్పి నా టైం వేస్ట్ చేయాలనుకుంటున్నావు, నేను ఎన్ని చెప్పినా ఆగను అంటూ కదలబోయింది ప్రియా. ఏంటి అతని మీద అంత నమ్మకముందా? నిన్ను వాడు ఎప్పుడూ పట్టించుకోలేదు. నిన్ను వాళ్ళింట్లో కుక్కలా చూశాడు, వాళ్ళమ్మ నిన్ను వాడుకుంది అంటూ సోఫాలో నుంచి లేచి ప్రియ దగ్గరికి వెళ్తూ మాటలతో దాడి చేశాడు.
అభి నన్ను కుక్కలా కాదు, వ్యభిచారిలా చూసినా అతని పక్కలో ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నా అంటూ తను కూడా మనోహర్తో గట్టిగానే మాట్లాడింది. మనోహర్కి చాలా కోపం వచ్చింది. చెంప మీద చాలా బలంగా కొట్టాడు. పెదం చిట్లి రక్తం కారటం మొదలైంది. తన కంట్లో కారుతున్నది నీళ్లు కాదు, రక్తం అనిపించింది. నువ్వలాంటి దానివే అని నాకు తెలుసు, మీ నాన్న నిన్ను అలా పెంచాడు అంటూ ఆమె పెదానికున్న రక్తాన్ని తన చూపుడు వేలుతో తీసి బొటని వేలుతో రుద్దుతూ, రక్తం ఫ్రెష్గా ఉంది, వేడిగా కూడా ఉంది. ఇంకెప్పుడైనా ఇలా మాట్లాడితే ఇది చూడ్డానికి నువ్వుండవు. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఆ రోహిణి చావు కంటే భయంకరంగా చేస్తావు అంటూ కింద పడిపోయిన ప్రియాని మెడపట్టుకొని వెనక్కి తోసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు మనోహర్. ప్రియాకి చాలా బాధగా అనిపించింది. ఎవరైనా తనకి తోడుగా ఉంటే బావుండు అనిపించింది. చివరికి మనోహర్ మాటల బట్టి రోహిణి చనిపోవడానికి కారణం తనే అయ్యుంటాడు అనుకుంది. అతను క్రూరంగా ప్రవర్తిస్తాడని తెలుసు, కానీ హత్య చేసేంత నీచుడని అనుకోలేదు ప్రియా. ఒక క్షణం కూడా మనోహర్ ఇంట్లో ఉండాలనిపించలేదు. వెంటనే అక్కడి నుండి పారిపోవాలనిపించింది. రోహిణి విషయంలో అభినే మొదటి అనుమానితుడు. అతను సిటీ దాటి బయటికి రావటానికి వీల్లేదు. అభి హోటల్ గదిలోనే ఉన్నాడు. రిక్కీ ఫోన్ చేశాడు. అభి, సారీ, ఇలా చెప్పాలంటే నాకు ఇబ్బందిగానే ఉంది. మనోహర్ చేసే పనులని ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉన్నాను. జీకే కంపెనీకి ఏదైనా చేస్తాడనుకున్నాను, కానీ ఈ కొత్త బిల్డింగ్ విషయంలో మర్చిపోయాను అంటూ బాధపడుతూ చెప్పాడు రిక్కీ. ఇది నీ తప్పు కాదు. మనోహర్ నెక్స్ట్ ఏం స్టెప్ వేస్తాడో ఊహించగలిగితే ఇలా జరుగుండేది కాదు. మనం అనుకున్న దానికంటే చాలా చాలా తెలివి కలవాడు. బిజినెస్ కోసం పోటీ పడ్డం వేరు, ఇది అలాంటి పోటీ కాదు. అతనికి ఇంకేదో కావాలి. మనం అతన్ని అంచనా వేసింది చాలా తక్కువ అనుకోవాలి. మనోహర్ మీదే కాదు, రాజీవ్ మీద కూడా ఒక కన్నేసి ఉంచాలి అన్నాడు అభి. అభి, రాజీవ్ని అనుమానించాల్సిన అవసరం లేదు. అతనికి ఈషా అంటే ఇష్టం కాదు, అంతకు మించిన ప్రేమ. అతను ఈషాకి ఏమీ కానివ్వడు. ఈషా కోసం నువ్వు, నీ కోసం ఈషా ఎలా ఉన్నారో రాజీవ్ ఈషా కోసం చచ్చిపోతాడు. కానీ ఈషా వైపు నుండి ఎలాంటి మాటలు లేవు కాబట్టి రాజీవ్ నిశ్శబ్దంగా ఉండిపోయాడు. తనలో తనే ఒంటరిగా ప్రేమించుకుంటున్నాడు. రిక్కీ చెప్పిన దాన్ని బట్టి రాజీవ్ గురించి ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదు అనుకున్నాడు అభి. కానీ మనోహర్, అతనికి తల నుంచి పాదం వరకు విషమే ఉంది. సైకోకి మించిన పదం ఏదైనా ఉందంటే అది మనోహర్. రాజీవ్ గురించి చెప్తుంటే అభికి జలసీగా అనిపించలేదు. ఈషాను ఎవరైనా ఇష్టపడితే ఏ వ్యక్తి అయినా అంతగానే ఇష్టపడతారు. కానీ ఈషా మనసులో ఉన్నదెవరు, అదే ముఖ్యం అనుకున్నాడు అభి. అభి సిటీలో ఏం చేయాలో చెప్పాక రిక్కీ విని ఫోన్ పెట్టేశాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.